మనకు పై పైన కనిపించేది ఏది కూడా నిజం కాదు. మనకు చెడు జరిగితే చెడు జరిగిందని, మంచి జరిగితే మంచి జరిగిందని అనుకుంటూ ఉంటాం కదా. మనం ఆ దేవుణ్ణి అనుక్షణం నామస్మరణ చేస్తూ పూజించుకుంటూ ఉంటే ఏది జరిగినా మనకు మంచే చేస్తాడు ఆ భగవంతుడు. ఒక ఊరిలో ఒక అతను ఉండేవాడు. అతనైతే గనక తెల్లవారుజామునే ఐదింటికి లేచి దైవ నామస్మరణ చేస్తూ దేవుణ్ణి పూజించుకుంటూ ఆఫీస్కు వెళ్ళేవాడు. తనకున్న దాంట్లోనే కాస్తో కూస్తో లేని వారికి సహాయం చేసేవాడు. ఇలా తెల్లవారుజామున ప్రతిరోజు ఐదింటికి లేచి దైవనామస్మరణ చేస్తూ పూజ చేస్తూ పదింటికంతా ఆఫీస్కి వెళ్ళేవాడు. ఒకరోజు ఏమైందో ఏమో తెలియదు కానీ ఎనిమిదింటికి లేచాడు. తను నిద్ర లేచి టైం చూసుకుంటే ఎనిమిది అవుతుందని గబగబా అని దైవనామస్మరణ చేయలేదు, పూజ చేయలేదు. చకచకా అని రెడీ అయిపోయి స్కూటీలో వెళ్దామని ఆఫీస్కి స్కూటీ దగ్గరికి వెళ్ళాడు. స్కూటీ పంచర్ అయిపోయింది. అలా నడుచుకుంటూ బస్సు అయినా ఎక్కుదామని వెళ్తే బస్సు ఎక్కగానే పంచర్ అయింది బస్సు కూడా. ఎలాగో అలాగా ఆఫీస్కి అయితే చేరుకున్నాడు. ఇక మధ్యాహ్నం భోంచేద్దామనుకుంటే ఆఫీస్కి లేటుగా వచ్చాడని వర్క్ ఎక్కువగా ఇవ్వడం వల్ల మూడు గంటలకి క్యాంటీన్ కి వెళ్తే అక్కడ భోజనం కూడా అయిపోయింది. ఇక కడుపులో బగా బగామంటూ ఏదో టీను బిస్కెట్స్ తిని ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. ఏంటి దేవుడా, ఒక్క రోజు నేను పూజ చేయకుంటే, ఒక్క రోజు మీ నామస్మరణ చేయకుంటే ఇంతలా పగపడతారా, ఒక్క రోజుకే నన్ను ఇన్ని విధాలుగా శిక్షించారా అని అడిగాడు ఆ దేవుడిని. ఇప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి, ఓరి పిచ్చోడా, నిన్ను తీసుకువెళ్ళడానికి యమధర్మరాజు ఐదింటికే వచ్చాడు. నీకు మెలకువ రాకుండా ఎనిమిదింటి వరకు పడుకునేలాగా చేసి స్కూటీలో వెళ్తే లారీ గుద్ది చంపేలాగా ప్రయత్నం చేశాడు. అందుకే స్కూటీ పంచర్ చేశాను. ఇక బస్సులో వెళ్తే బస్సుకు యాక్సిడెంట్ చేసి నిన్ను చంపాలని ప్రయత్నం చేశాడు. అందుకే అక్కడ కూడా కాపాడాను నిన్ను. ఇక క్యాంటీన్ లో భోంచేస్తే అందులో బల్లి పడి నువ్వు చనిపోవడానికి ప్రయత్నాలు చేశాడు. అక్కడ కూడా కాపాడాను నిన్ను. నీ గండం తప్పే టైం వరకు నిన్ను కాపాడుతూనే ఉన్నానని ఆ భగవంతుడు అతనితో అన్నాడు. నిజానికి ఇది స్టోరీ అయినా కూడా మన జీవితంలో ఎన్నో కష్టాల భగవంతుడు ఇచ్చినప్పుడు ఆ కష్టాల వెనుక ఏదో దాగి ఉంటుంది కదా.